సంవత్సరం ఆశ్వయుజ మాసం శుద్ధ దశమి రోజున జమ్మి చెట్టు దగ్గరికి పోయి ప్రజలందరూ జమ్మికి పూజలు చేసి విజయానికి సూచకంగా వాళ్ళు కార్యక్రమాలు చేపడతారు. అదేవిధంగా ఎప్పుడైతే పాండవులో మధ్యముడైన అర్జునుడు ఉత్తర గోగ్రామంలో అప్పుడు కౌరవులతో యుద్ధం చేసినప్పుడు 13, 12 ఏళ్ళు వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం పూర్తయింది. పూర్తయిన తర్వాత వాళ్ళు అజ్ఞాతవాసంలో పోయేటప్పుడు ఆ ధనుస్సులు మొత్తం, ఆయుధాలు మొత్తం ఆ జమ్మి చెట్టు మీద పెట్టిపోతారు. పెట్టిపోయినప్పుడు అప్పుడు ఉత్తర గోవులను రక్షించినందుకు బృహన్నల స్థానం ఉన్న వేషం పాత్రధారిగా ఉన్న అర్జునుడు తర్వాత 13 సంవత్సరాలు, 13 సంవత్సరాలు అంటే 12 సంవత్సరాలు వనవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం అయిపోయింది. కాబట్టి అప్పుడు ఆ జమ్మి చెట్టుకు పూజలు చేసి ఉత్తరంతో ఆ ఆయుధాలు తెప్పిస్తాడు, ధనస్సును తెప్పిస్తాడు. అప్పుడు ధనస్సు తెప్పించి ఆ కౌరవుల మీద విజయం సాధిస్తాడు. కాబట్టి ప్రతి సంవత్సరం ఆ విజయానికి సూచకంగా ప్రతి గ్రామస్తులంతా కలిసి సాయంత్రం పూట ఆ జమ్మి చెట్టు దర్శించుకొని, పూజలు చేసి దర్శించుకొని పుణ్యులవుతారు. కాబట్టి ఇప్పుడు కూడా దీనికి నిజంగా మాజీ ఎంపీ సంతోష్ గారు కూడా ఈ కార్యక్రమం చేపట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. మంచి కార్యక్రమం ఇది. కాబట్టి ఇది ప్రతి దేవాలయ, ఆంజనేయుల గుడి కాడ కానీ, ఎన్నే కానీ ఎక్కడైనా సరే పెట్టి ప్రతి సంవత్సరం ప్రజలకు ఆశ సౌలత్ ఉంటుంది, సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు పూజలు చేసుకోనికి చాలా మంచి కార్యక్రమాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.